మన అందాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో ప్రచారాన్ని విడిచిపెట్టిపోయి ఇక ఎక్కడ ప్రచారం చేస్తుండయ్యా అంటే ఏడ చేస్తుండయ్యా, కేరళలోని కేరళలోని వయనాడ్లో రాహుల్ గాంధీ తరపున ఎన్నికల ప్రచారం చేస్తుండు. కేరళకు పోయి చేస్తుండు ఎన్నికల ప్రచారం. మొన్నటిదాకా చెప్పినాం కదా, రేవంత్ రెడ్డిని రాహుల్ గాంధీ నమ్ముతలేడు, ప్రియాంక గాంధీ నమ్మట్లేదు, సోనియా నమ్మట్లేదు అని చెప్పేసరికల్లా మొత్తం మీద ఇక రేవంత్ రెడ్డి ఇట్లాంటి అపోహలు ప్రజలలో వచ్చేస్తున్నటువంటి వచ్చేస్తున్నాయనేటువంటి ఆలోచనతోని ఈంత పోయి ప్రచారానికి ఎక్కిండు, ప్రచారం రోడ్డు ఎక్కిండు. ఇక మనం ఇట్లనే తెలంగాణ రాష్ట్రంలో గీడ ఒక దగ్గరనే ఉంటే మనం మోదీతోని చేతులు కలిపినట్టు అయిపోతుందని ఈంత మళ్ళా జారుకున్నాడు. ఓ ఎప్పుడు ఏం ఆలోచిస్తాడో అసలు అర్థం కావట్లేనటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డిది. అప్పుడే బీజేపీతో చేతులు కలుపుతాడు, అప్పుడే సోనియాతో చేతులు కలుపుతాడు. ఎటు వాటమైతే అటే దుంకే పరిస్థితి ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిస్థితి ఓ ఇట్లా ఉన్నది. వాటం తీరు మాటలాగా ఉంది తప్ప నేను మనస్ఫూర్తిగా ఓ పార్టీని నమ్ముకుంటా, ఒకే పార్టీలో ఉంటా, ఈ పార్టీతోనే ప్రజలకు సేవ చేస్తా అనేటువంటి ఆలోచన మాత్రం తనకైతే లేదా, తనకు మాత్రం లేనే లేదు. ఇది ముఖ్యంగా జరుగుతున్నటువంటి ఘటన. వచ్చే ఇరవై ఏండ్లు ఇక రాహుల్ గాంధీ ప్రధాని, సీఎం రేవంత్ రెడ్డి. వచ్చే ఇరవై ఏండ్ల దాకా కూడా రాహుల్ గాంధీ ప్రధానట రేవంత్ రెడ్డి చెప్తుండు. ఆడ రాహుల్ గాంధీ ప్రధానిగా ఉంటాడట, రాష్ట్రంలో సీఎంగా కూడా రేవంత్ రెడ్డి ఉంటాడట. ఇరవై ఏండ్లు, మళ్ళా పది కాదు ఐదు కాదు, ఏకంగా ఇరవై ఏండ్లు. వచ్చే ఇరవై ఏండ్లు రాహుల్ గాంధీ ప్రధాని, సీఎం రేవంత్ రెడ్డి. చూసిండ్రా ఎంత మంచిగా రాసినారో. ఇది ఎవరు రాసుకొచ్చిరో తెలుసా మీకు? మన అందాల బొమ్మ దినపత్రిక, వెలుగు దినపత్రిక రాసుకొచ్చింది. ఇరవై సంవత్సరాలు రాహుల్ గాంధీ ప్రధానిగా, పది సంవత్సర ఇరవై సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉంటాడట. ప్రజలారా మీరు ఏం చెప్తారు? మరి రేవంత్ రెడ్డి పది ఇరవై సంవత్సరాలు ఉండొచ్చునా? ఈ మూడు నాలుగు నెలలలో ఎట్లా ఉంది, ఇరవై సంవత్సరాలు ఉంటే ఎట్లా ఉంటుంది? ఇక తెలంగాణ రాష్ట్రంలో ప్రచారము తెలంగాణ రాష్ట్రంలోనే ప్రచారానికి పూర్తిగా అంకితం అయిపోయిందని చెప్పినాం కదా మనం రేవంత్ రెడ్డిని. రాహుల్, సోనియా, ప్రియాంక ఎవరు కూడా నమ్మట్లేదని చెప్పినాం కదా. ఇక ఆ మాటలన్నీ విన్న తర్వాత ఈంత రేవంత్ రెడ్డి ఉడాయించిండు మొత్తం మీద. కేరళకు పోయి ప్రచారం చేస్తుండు. ఇక ఇక్కడనే ఉంటే మన మీద వ్యతిరేకత పెరిగిపోతుంది అనేటువంటి ఆలోచనకు వచ్చి పోయిండు కేరళలో ప్రచారం చేస్తుండట. ఇక రాహుల్ గాంధీ తరపున ప్రచారానికి దిగిండు. మరి అక్కడ మాయ మాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తుండా, మంచి చెప్పి మోసం చేస్తుండా అర్థం కావట్లేదు. ఇక మాయ మాటలు, అబద్ధాలు, మోసపూరిత మాటలని మనం ఎందుకు అంటున్నామంటే, కాంగ్రెస్ పార్టీ అధికారం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే తొలి సంతకము రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ మీద పెడతానని చెప్పిండు. ఏడవైంది రెండు లక్షల రుణమాఫీ చేసిండా? ఇక రైతు బంధు ఇచ్చిండా? అది జరగలే. ఇక ఇంకా మిగతా పథకాలు, గా మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు, ఇచ్చిండా? గా తులం బంగారం ఇస్తానన్నాడు, ఇచ్చిండా? పెళ్ళిళ్ళకు ఏది లేదు.
ఏది ఇవ్వనటువంటి ముఖ్యమంత్రి మరి ఇక్కడ ప్రజల్ని మోసం చేసి మళ్ళీ పోయి కేరళలో ప్రచారానికి ఇగో చేతులు ఊపుకుంటా ప్రచారానికి కేరళలో తిరుగుతున్నట్టు. మరి దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? ఈ రకంగా వ్యవహరించిన తర్వాత రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉన్నట్టు, ఏం చేస్తున్నట్టు? ఇక పోతే గా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయలేదట. అంబేద్కర్ విగ్రహం ఏమన్నా తిట్టిందా, కొట్టిందా? సెక్రటేరియట్ ముంగట ఉన్న చూడు, సెక్రటేరియట్ ముంగట గా అంబేద్కర్ విగ్రహం నూట ఇరవై ఏడు అడుగుల ఎత్తులో అంత ఎత్తున కట్టించినటువంటి ఆ విగ్రహానికి పూలమాల వేయకుండా దాని మీద కక్ష సారింపు కేసీఆర్ కట్టిండని. మరి కేసీఆర్ వేసిన రోడ్ల మీద పోతావు, కేసీఆర్ కట్టించిన సెక్రటేరియట్లో కూర్చుంటావు, ఇవన్నీమో నీకు నడుస్తాయి. మరి గా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయడానికి ఏమైంది? అది తెలంగాణ రాష్ట్రానికి ఒక పెద్ద దిక్సూచి కాదా? తెలంగాణ రాష్ట్రానికి గౌరవాన్ని తీసుకొచ్చే ప్రదంగా లేదా అది? ఏం చేస్తామయ్యా గిట్లా తయారైన తర్వాత? కక్షలు ఉంటే మీ మధ్యలో మీరు చూసుకోవాలి. కేసీఆర్, రేవంత్ రెడ్డి, ప్రధాని మోదీ మీరందరు కలిసి కొట్లాడుకోర్రి. కనుక అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయడానికి నీకేమైంది? ఇక అన్నింట్లో దక్షిణాది పైన విపక్ష చూపినటువంటి బీజేపీకి ఓట్లు అడిగే హక్కు లేదు. అన్నింటిలో విపక్ష చూపినటువంటి బీజేపీ కట ఓట్లు అడిగే హక్కు లేనే లేదట. మరి ఇక రాహుల్ గాంధీకి ఉందేమో ఓట్లు అడిగే హక్కు, ఓట్లు అడిగే హక్కు రాహుల్ గాంధీకి ఉందేమో. అరవై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఉన్నట్టున్నది. ఇక కాంగ్రెస్ పక్కన పెడితే మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏడు రాష్ట్రాలు పిలిచినట్టు రేవంత్ రెడ్డి ఏడు రాష్ట్రాలు ఏం చేస్తాడో మరి, ఏడు రాష్ట్రాలలో ఏం పడేస్తాడనుకొని పిలిచిరో మరి ఏడు రాష్ట్ర ఆ పీసీసీలు ఆహ్వానం పలికిరట, రానయ్య పెద్ద మనిషి నువ్వు వచ్చి ప్రచారం చేస్తేనే మాకు ఓట్లు పడతాయి, మేము ఇక్కడ గెలుస్తాం, మాకు ఎంపీ అభ్యర్థులు ఆ ఎంపీ సీట్లు వస్తాయి, లేకపోతే రావని చెప్పిరట. మొత్తం మీద ఇగో ఈ ఆడికి అక్కడికి ఇక్కడికి పోయి ప్రచారం చేస్తుంది. ఇగో చూడు, ఇగో ముఖ్యమంత్రి పోలీసు బందోబస్తు ఏందది. నేడు అలప్పుజాలో కేసీ వేణుగోపాల్ తరపున క్యాంపెయిన్. అలప్పుజాలో అలప్పుజాలో కేసీ వేణుగోపాల్ తరపున క్యాంపెయినింగ్ చేస్తున్నారంట. ఇక వయనాడుకు కాబోయే ఎంపీఏ దేశ ప్రధాని కానున్నారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రాబోయే ఇరవై ఏండ్లు రాహుల్ గాంధీనే భారత ప్రధానిగా ఉంటారని చెప్పారు. అబ్కీ బార్ ఇక నాలుగు వందల పార్ అని బీజేపీ ఇక నినదిస్తున్నా ఆ పార్టీకి అన్ని సీట్లు వచ్చే అవకాశమే లేదన్నారు. అబ్కీ బార్ నాలుగు వందల సీట్లు వస్తాయని బీజేపీ చెప్తుంది కదా, ఆ నాలుగు వందల సీట్లు రావని చెప్తుండు. ఇరవై సంవత్సరాలుగా నువ్వు చెప్తున్నావు కదా, నీ నోటి వాక్యాన అదే అవుతుందేమో. రేవంత్ రెడ్డి నోటి వాక్యాన ఏది చెప్తే గదే అయ్యేటట్టున్నది. మంచి చెప్తే మంచి అవుతుంది, చెడు చెప్తే చెడే అవుతుంది.
కానీ ప్రజలను మాత్రం బాగు చేసే విషయాలు అయితే ఉండే. ఏదేమైనా ఎంతసేపు పార్టీలను గీనే పోయి రాహుల్ గాంధీకి ప్రచారం చేస్తే రాహుల్ గాంధీ ఎట్లా ప్రచారం చేయించుకుంటుండు? మోదీతో చేతులు కలిపిండని ఇక పక్క రాష్ట్రాలకు కూడా ఆల్రెడీ తెలిసిపోయింది. మోదీతో చేతులు కలిపిండు, ఎలక్షన్స్ అయిపోగానే బీజేపీ కాండువా కప్పుకుంటాడని కాంగ్రెస్ నుండి ఆల్రెడీ రెడీగా ఉన్నారట. ముప్పై మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారట బీజేపీలోకి పోవడానికి. ఇట్లా రెడీగా ఉన్న తర్వాత మళ్ళీ ఇదేంది కథ? కాంగ్రెస్లోకి ఎప్పుడు జారుకునేది తెలియదు కాంగ్రెస్, అది మన బీజేపీలోకి ఎప్పుడు జారుకునేది తెలియదు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. ఇకపోతే ఆ పార్టీకి అన్ని సీట్లు వచ్చే అవకాశమే లేదన్నారు. రెండు సార్లు ప్రధానిగా పనిచేసిన మోదీ దేశ ప్రజలను వంచించడం తప్ప ఇక మరేమీ తెలియదని మండిపడ్డారు. ఇక కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి కేరళలోని వయనాడ్లో బుధవారం నిర్వహించినటువంటి ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి మొత్తానికి పాల్గొనడం జరిగింది. రేవంత్ రెడ్డి మొత్తానికి ప్రచారంలో పాల్గొన్నాడట. మరి ఆ ప్రచారం ఎట్లా చేస్తాడో ఏమో ఒకసారి చూద్దాం. ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో రైతుల గోసలు, రైతుల బాధలు అవన్నీ ఆయనకు పాపం తగిలినట్టు తగులుతాయి ఎప్పుడో. వయనాడు వయనాడులో ఇక్కడ చూడురిగో రేవంత్ వెనకాల పోతున్నట్టున్నారు వీళ్ళంతా. గత పదేళ్లుగా వారణాసి ఎంపీ దేశానికి ప్రధానిగా ఉన్నారని, రాబోయే ఇరవై ఏండ్లు వయ ఇక వయనాడు ఇక ఎంపీఏ ప్రధానిగా ఉంటారని కూడా ఇక్కడి ప్రజలకు తాను భరోసా ఇస్తున్నానని కూడా చెప్పారు. అవినీతికి ప్రధాని నరేంద్ర మోదీ ఛాంపియన్ అని మరో చా మరో ఛాంపియన్ అని ఆరోపించారు. పారదర్శకత కోసమే ఎలక్టోరల్ ఎలక్టోరల్ బాండ్లు తెచ్చామని కూడా మోదీ చెబుతున్నారని, అదే నిజమైతే సుప్రీంకోర్టు ఈ వ్యవస్థను ఎందుకు రద్దు చేసిందని కూడా రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ఇక పారదర్శకత పారదర్శకత ఉంటే ఎలక్టోరల్ బాండ్స్ ఉన్నవారు ఇక కొన్నవారు ముఖ్యంగా బీజేపీకి డబ్బులు ఇచ్చిన వారి పేర్లను కూడా ఎందుకు బయట పెట్టడం లేదని నిలదీశారు. ఎలక్టోరల్ బాండ్స్ ప్రపంచంలోనే అతిపెద్ద దోపిడీ పథకమని ధ్వజమెత్తారు. ఇక బ్యాలెట్ పేర్లతో ఎన్నిక బ్యాలెట్ బ్యాలెట్ పేర్లతో ఎన్నికలంటే ప్రధాని నరేంద్ర మోదీ భయ భయపడుతున్నారని, ఇక ఈవీఎంల పైన ప్రతి ఆ క్షణ ప్రతి ప్రతిపక్షాలతో ప్రతి ఇదేంది ప్రతిక్షాలతో పాటు ప్రతిక్షాలతో పాటు ప్రజలకు నమ్మకం పోయిందని రేవంత్ అన్నారు. ఈవీఎంల మీద ఈవీఎంల మీద కూడా ప్రజలకు నమ్మ నమ్మకం అనేది పోయిందని చెప్తుండట చెప్తున్నారట ప్రజలు చెప్తున్నారట సారీ ప్రజలు చెప్తున్నారట ఈవీఎంల మీద నమ్మకం పోయిందని చెప్తుర్రా మరిగా మాట. ఇకపోతే ఏది బీజేపీని ఉద్దేశించి మాట్లాడుతున్నాయి ఇవన్నీ. ఇక మళ్ళీ ఇక్కడికి వస్తే బీఆర్ఎస్ను పట్టుకుంటాడు కేసీఆర్ను. ఇప్పుడు అటు పోయిండు కదా, ఇక ఈవీఎంల పైన అట్లా ఉన్నారట. ఇక ప్రపంచవ్యాప్తంగా ఆ ప్రపంచవ్యాప్తంగా పోలింగ్ ఇక కూ బ్యాలెట్ ఇక పేపర్లు ఉపయోగిస్తుంటే మన దేశంలో మాత్రం ఈవీఎంలను ఉపయోగిస్తున్నారని చెప్పారు. దక్షిణాది పైన మోదీ విపక్ష దక్షిణాదిపై ప్రధాని మోదీ ఇక అడుగడుగునా వివక్ష చూపారని రేవంత్ రెడ్డి మండిపడ్డారు. దక్షిణ భారతదేశం కూడా ఇండియాలో భాగమేనని, ఈ ప్రాంతానికి బుల్లెట్ ట్రైన్ వద్ద, ఇక ఈ ప్రాంతానికి ఇక సబర్మతి వంటి రివర్ ఫ్రంట్ ఇవ్వరా అని కూడా ప్రశ్నించారు. గుజరాత్కు కేటాయించినటువంటి బుల్లెట్ రైలును దక్షిణాదికి కూడా ఇస్తామని ఇక ఇప్పుడే ఎందుకు మేనిఫెస్టోలో పెట్టారని కూడా నిలదీశారు. మొత్తానికి ఈ రకంగా మధ్యకాలంలోనే మోదీ ఎందుకు దక్షిణాది రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారని కూడా రేవంత్ అడిగారు. మోదీకి ఇక్కడి ప్రజల ఓట్లు మాత్రం కావాలా కావాలి కానీ ఇక ఈ ప్రాంత నాయకులకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించరా అని నిలదీశారు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, కేంద్ర హోంమంత్రి, కేంద్ర రక్షణ మంత్రి వంటి కీలక పదవులు దక్షిణాది వారికి ఎందుకు ఇవ్వరని నిలదీశారు. దక్షిణాది రాష్ట్రాలు ఇక బీజేపీని ఎప్పుడో నిషేధించాయని కూడా చెప్పారు. ఈ ప్రాంత ప్రజల ఓటర్ల ఓట్లడిగే ఈ ప్రాంత ప్రజల ఓట్లడిగే హక్కు బీజేపీకి లేదని కూడా అన్నారు. వయనాడ్లో కేరళ సీఎం ఇక పినర్ పినరయి విజయ్ను ఇక ఎల్డీఎఫ్ అభ్యర్థికి సపోర్ట్ చేయకుండా బీజేపీ అభ్యర్థి నరేంద్రన్కు ఎలా మద్దతిస్తారని రేవంత్ ప్రశ్నించారు. అవినీతిని మోదీ ఇక చట్టబద్ధత చేస్తున్నారని కూడా, దీనికి ఇక్కడ సీఎం విజన్ సహకరిస్తున్నారని కూడా ధ్వజమెత్తారు. ఇగో దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నంతసేపు కేసీఆర్ మీద పడి ఏడవాలి. ఇక పక్క రాష్ట్రాలకు పోయి ప్రచారం చేయ మహానుభావ అంటే ఆడికి పోయి మోదీ పరిపాలన మీద మోదీ మీద ఏడ్చే కథలు పన్నాగం పన్నుతాడు. ఈడనేమో కేసీఆర్, పక్క రాష్ట్రాలకు వెళ్తే మోదీ మీద. ఇక మోదీ మీద పడి ఏడవడం అనేది ఏమున్నా రెండు రోజులు ఒక్కరోజు, అది మసిబూసి మారడిగాయ చేసినట్టే. ఈ రెండు రోజులు మూడు రోజులల్లా మోదీ మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడని ఇది కూడా ఒక నాటకమే. మోదీ మీద వ్యతిరేకంగా మాట్లాడుతుండు అని తెలవాలి కదా ప్రజలకి. తెలవాలంటే పక్క రాష్ట్రాలలోకి వెళ్ళి మోదీకి వ్యతిరేకంగా ప్రచారాలు చేయాలి, ధర్నాలు రాస్తారోకోలు చేయాలి. ఇవన్నీ చేస్తేనే ఇవాళ మోదీ మీద వ్యతిరేకత ఏర్పడ్డది అన్నట్టుగా తెలిసిపోతుంది. అందుకోసమే పక్క రాష్ట్రాలకు పోయిండు. ఇప్పుడు పక్క రాష్ట్రాలకు పోయి ప్రచారం చేస్తుండు తెలంగాణ రాష్ట్రాన్ని విడిచిపెట్టి. ఇక వీడికి రాగానే మళ్ళీ కేసీఆర్ని పట్టుకుంటాడు. ఈ దొంగ నాటకాలు ఏందో మరి. సాటు మాటుక దెబ్బ సాటు మాటుక దెబ్బ తీసే ప్రయత్నాలు తప్ప ఇంకొకటి లేదు. ఈ రకమైన రాజకీయం చేస్తుండే రేవంత్ రెడ్డి. రాష్ట్ర రైతాంగము, రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి. నాలుగు నెలలుగా నాలుగు నెలల రెఫరెండంగా రెఫరెండంగా మాకు ఓట్లు పడాలి, ఓట్లు గుద్దాలి, ఇగో ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రి ఏంది ఇది?